గుంటూరు నగరంలోని మహిళామణుల కోసం అందమైన బ్యూటీ పార్లర్ ప్రొడక్ట్స్ మరియు బ్యూటీకి సంబంధించిన అన్ని రకాల వస్తువులను అతి తక్కువ ధరలలో అత్యంత నమ్మకమైన అంతర్జాతీయ స్థాయి బ్రాండ్లను అందిస్తూ గత 13 సంవత్సరాలుగా గుంటూరు ప్రజల ఆదరాభిమానాలతో విజయవంతంగా ముందుకు సాగుతున్న మహతి కాస్మెటిక్ బ్యూటీ ప్రోడక్ట్ షాప్ ను నూతనంగా గుంటూరు అరండల్పేటలో ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నూతన ప్రారంభోత్సవ సందర్భంగా అన్ని రకాల అంతర్జాతీయ స్థాయి బ్యూటీ ప్రోడక్ట్స్ అందిస్తూ వాటిపై 15 వరకు డిస్కౌంట్ ఇవ్వబడుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మేము ఇవాళ అరండల్పేట 10th లైన్‌లో మహతి బ్యూటీ స్టోర్ అని చెప్పి కొత్తది ఓపెన్ చేశాము.
అదే.
మా దగ్గర మేకప్ రేంజ్ ఉంటది. హెయిర్ కలర్స్, స్కిన్ కేర్ మొత్తం లేడీస్‌కి సంబంధించిన ఐటెమ్ అన్నీ దొరుకుతాయి. అన్ని బ్రాండ్స్ దొరుకుతాయి. పార్లర్ ఐటెమ్స్ కూడా దొరుకుతాయి. అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్నీ అవైలబుల్‌గా ఉంటాయి.
ఇంతకుముందు ఏమన్నా అనుభవం ఉందా దీంట్లో? ఫస్ట్?
మాది మాది షాప్ పెట్టి 1989 88లో స్టార్ట్ చేసాం మేము.
ఏంటండి?
ఇది ఇంకో బ్రాంచ్, రెండో బ్రాంచ్ ఇది.
ఈ బ్రాంచ్ స్టార్ట్ అయ్యి కూడా దాదాపు 8 ఇయర్స్ అయింది. ఒకప్పుడు 11th లైన్‌లో ఉండేది. అరండల్పేట 11th లైన్‌లో. ఇవాళ ఇప్పుడు 10th లైన్‌లో మళ్ళీ ఓపెన్ చేసాం.
ఒక్కసారి సైలెంట్ ఉండండి అమ్మా, ఏమనుకోద్దు. Okay sir.
Good morning Guntur. మేము గత 35 సంవత్సరముల నుంచి 1988లో మహతి లేడీస్ ఎంపోరియం పేరుతో స్టార్ట్ చేసి, తర్వాత 2004లో మహతి కాస్మెటిక్స్తో పేరుతో మార్పు చేసి, ఈ రోజున ఇంకొక బ్రాంచ్తో మేము ఓపెన్ చేస్తున్నాము. మా దగ్గర like international brands Wella, L'Oreal, Essensity, Scotch Prof, Super SP, D Fabulous, complete full range of beauty parlour items plus general cosmetics, beauty cosmetics like makeup, L'Oreal, Lakme, Colour Essence, Maybelline, Rennie, Sugar, Quench and Color Bar, Revlon, all are international brands we are selling. ఇంకా గుంటూరు ప్రజల నమ్మకంతో మా యొక్క వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ప్రోద్బలంతో మేము ఇంకా ముందుకు సాగాలని గుంటూరు ప్రజల్ని మరోసారి కోరుకుంటున్నాము. ఆఫర్గా కలర్ కాస్మెటిక్స్ మీద అప్ టు 15% అలౌ చేస్తున్నామండి. జనరల్ కాస్మెటిక్స్ మీద బ్యూటీ పార్లర్ కాస్మెటిక్స్ కానీ ఏవైనా సరే అప్ టు 40% అలౌ చేస్తున్నాం.
ఎన్ని రోజులు ఉంటుందండి ఈ offer?
Up to 15 days, up to that like February
50.
Month ending.
month ending.
ఈ బ్యూటీ పార్లర్ పెట్టుకున్న వాళ్ళకి మీ దగ్గర total item.
Total items, total వాళ్ళకి like furniture also, furniture, chairs, beds, machineries we are selling.
okay. ఒక బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలంటే మీ దగ్గరకు వస్తే
మా దగ్గరకు వస్తే చాలు.
చేసుకోవచ్చు ఆ
గట్టిగా.
మాది Arundelpet 1 10 by 1 Arundelpet, near Swagruha Foods.
టైంలో చేసుకో.